నంద్యాల జిల్లా అంకిరెడ్డిపల్లె గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పేదలకు శాపంగా మారింది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వర్తిస్తున్న ఎంబీబీఎస్ డాక్టర్ నాగార్జున సమయపాలన పాటించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు. పేదలకు వైద్యం అందాలనే లక్ష్యంతో ప్రభుత్వం కోట్లు ఖర్చు చేస్తుంది. కానీ వైద్య సిబ్బంది నిర్లక్ష్యంతో అంకిరెడ్డిపల్లెలో పేరుకే పరిమితమైన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. ఈ గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సొంత భవనం లేదు. ఒక ఇంటిని బాడుగకు తీసుకుని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిర్వహిస్తున్న వైద్య సిబ్బంది గ్రామంలో ఆరోగ్య కేంద్రం ఉందని పనిచేసే సిబ్బందికి మాత్రం తెలుసు, ఆసుపత్రి ఉందని గ్రామంలో ఎవరికీ తెలియదని గ్రామస్తులు విలేకరులతో పేర్కొన్నారు.
నేను పోయి చూస్తాను, హాస్పిటల్ కాడికి పోతే లేడు, ఏనాడు లేడు ఆయన, కానరావడం లే.
మోకాళ్ళ నొప్పులు.
ఆయన ఉండేది తెలుదు, లేనిది తెలుదు. ఇంకా ఈ మోకాళ్ళ నొప్పులు, నాకు బీపీ డౌన్ అవుతుంది, బీపీ ఎక్కువవుతుంది, షుగర్ ఉంది, ఇట్లాంటివన్నీ చూస్తారని పోతే ఒక్క రోజు కూడా కానరాలే ఆయన. ఇంకా దానికి మేమేం చేయాలని న్యాయం చేయాలా?
తాడిపత్రి పోతున్నాం.
మేము తాడు తిరిగి ఆ డబ్బు ఇప్పించుకోవడం, గల్లగాడ పనులు చేసి ఆ డబ్బు ఇప్పించుకోవడం, తాడు తిరిగి ఆ లెక్కంతా పోసి రావడం. ఇంకా ఏం మేము ఎట్ట బతకాల స్వామి?
నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలము అంకిరెడ్డిపల్లె గ్రామము. ఎంబీబీఎస్ డాక్టర్ ఉండాడని అంటుండరు కానీ నేనైతే చూడలేదు. నాకు ఎప్పుడంటే అప్పుడు బీపీ డౌన్ అవుతుంది, గ్యాస్ ట్రబుల్ ఉంది, గనిలోకి కూలికి పోతా, మధ్యాహ్నం వరకు చేసి వచ్చా ఇంటికి. ఏం పరిస్థితి బాగలేదు, ఆ బండల గిందలు మింద పడతాయని వచ్చి ఆదల బాదల ఎవరినో కానీ కాడుబో కాల్లో పట్టుకొని 100 200 ఇప్పించుకొని తాడిపత్రి పోయి, అనంతపురం జిల్లా తాడిపత్రి పోయి అక్కడ చూపించుకొని వస్తా ఇంటికి. మళ్ళా 2-3 నాళ్ళలోనే మళ్ళా బాగుంటుంది. మళ్ళీ మూడో రోజు నాలుగో రోజు మళ్ళా అదే ప్రకారం మా పరిస్థితి ఇట్టుంది. ఈడ ఉండేది డాక్టర్ ఉండేది లేనిది ఎవరికి తెలియదు. ఎవరికైనా చేర్చే కదా, వాడు వచ్చి 10 మందికి చెప్తే 10 మంది పోయి 10 మంది 10 మంది చెప్తే 100 మంది అవుతారు. 100 మంది పోయి చెప్తే ఒక 10 మంది 10 మంది 1000 మంది అవుతారు. ఊరంతా తెలిసిపోతారు. ఇది అతన్ని చూసినది లేదు, పెట్టినది లేదు, మాకు అసలు తెలియదు.
నంద్యాల జిల్లా కొన్నింగుల మండలం అంకిరెడ్డిపల్లె గ్రామ నివాసిని నేను. నా పేరు బాలు మాదిగ. నేను మండల నాయకుని ఎంఆర్పిఎస్. ఈ గ్రామంలో ఎక్కువ గని కార్మికులు, ముస్లిం ముతుకలు ఉండే గ్రామం. షుగర్ పేషెంట్లు అయితేమి, ప్లస్ బీపీ గల వాళ్ళు అయితేనేమి అందరూ ఈ గ్రామంలో ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చే ప్రైవేట్ ఆసుపత్రికి పోయి, ఎక్కడ తాడిపత్రి, అనంతపురం జిల్లా ప్రైవేట్ ఆసుపత్రికి పోయి వాళ్ళు అధిక డబ్బులు పెట్టలేని పరిస్థితులు ఉన్నాయి కానీ పెట్టి వాళ్ళ ఆరోగ్యం మెరుగుపరుచుకునే దుస్థితి ఉంది. కానీ అంకిరెడ్డిపల్లిలో పిహెచ్ ఉందనే ఒక విషయం కూడా ఆ ప్రజలకు అవగాహన అయింది. అతను 24 అవర్స్ తన వైద్యాన్ని ఈ ప్రజలకు కానీ ఈ గ్రామానికి కానీ అందించాలి. కానీ అతను 24 అవర్స్ కాదు కదా, 12 గంటలు కూడా డ్యూటీలో ఉండేటట్టుగా మాకు కనిపించట్లేదు. మేము 10 సార్లు, 2 సార్లు, 3 సార్లు పోయాం అక్కడికి. పోయి ఇక్కడ ఆశా వర్కర్లను అడిగాం, ఏమ్మా డాక్టర్ రావడం లేదా, ప్రజలు ఇటు వచ్చి ఎన్నికిపోతారని చెప్తే ఆమె ఏ ఏ ట్రీట్మెంట్కు ఏ మందు ఇవ్వాలని కూడా తెలియదు వాళ్ళకు. వాళ్ళే ఈ యొక్క సిబ్బందిని అంతా కొనసాగించుకుపోతున్నారు. ఏదో పోయినప్పుడు ప్రజలకు ఏం చెప్తారు, డాక్టర్ లేడుమా, దీని మందులు తీసుకున్నావో ఇది తీసుకున్నావో అని చెప్పి సాగులు చెప్పి పంపించడం తప్ప ఏ ట్రీట్మెంట్కు ఏ మందులు ఇవ్వాలనే అవగాహన లేని వ్యక్తులు అది మెయింటైన్ చేయొచ్చు అంటే డాక్టర్ ఎక్కడికి వెళ్తున్నాడనే విషయాన్ని గమనించాల్సిన పరిస్థితి ఇక్కడ. ఆయన వచ్చినప్పుడు కొద్దిసేపు ఉంటాడంట, మళ్ళీ వెళ్ళిపోతాడంట. ఆయన డ్యూటీ చేసే టైం 24 అవర్స్ అన్నా ఖచ్చితంగా తెచ్చే అంతో కొంత మేరకు ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని మేము భావిస్తున్నాం. అతను సిన్సియర్గా డ్యూటీ చేసేదే మేము చూసిందే లేదు. అటువంటప్పుడు అతను మా ఊరికి ఎందుకు డాక్టర్గా పదవులను స్వీకరించాడు? అతను నిర్లక్ష్యానికి అతనికి శిక్ష ఏ విధంగా ఉండాలి?